అనేక గ్రామములో ఆయన ఏం చేస్తున్నాడంటే సంచరిస్తూ ఆ యొక్క పట్టణములో వీధులలో ఏం చేస్తున్నాడంటే సువార్త చెప్పుకుంటూ స్వస్థతలు చేస్తూ ఆయన ప్రకటిస్తూ వెళ్తూ ఉన్నాడు. అనేక ప్రాంతములో గ్రామములో పట్టణములకు వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్న ఒక గ్రామములో ఒక యెరికో పట్టణ గ్రామము కలిగి ఉంటుంది పట్టణం. ఆ యెరికో పట్టణములో ఆ యొక్క పట్టణములో ఒక మనుషుని కోసం యేసుక్రీస్తు పోతాడు. యెరికో పట్టణం యేసుక్రీస్తు ఎక్కడైతే నశించిపోయి పోతున్న ఆత్మల కొరకు ఆయన ఎల్లు వెళ్ళిపోతున్నాడు. ఆ యొక్క గ్రామమునికి రక్షించడానికి పోతూ ఉన్నాడు. అనేక ప్రాంతంలో ఆయన సువార్త చెప్పుకుంటూ అనేక వారిని మారుస్తూ వెళ్తూ ఉన్నాడు. Hallelujah, hallelujah, praise Lord, hallelujah. చూడండి పిల్లరా, ఈ రాత్రి కాల సమయంలో మీరు జాగ్రత్తగా ఉంటే పరిశుద్ధాత్మ దేవుడే మీతోనే మాట్లాడబడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు ఆయన నడిపింపు ఈ రాత్రి కాల సమయంలో నడిపిస్తూ ఉన్నాడు. ఏదంటే వాక్యంతో అనే ఖడ్గం ప్రతి హృదయములో, ప్రతి ఒక్క బాధలో, వేదనలో, ప్రతి ఒక్క చింతలోనూ ఉన్న వారందరూ కూడా వారి బయటికి తీర్చుకోవడానికి, వాళ్ళ సమస్యల నుంచి బయటికి తీసుకురానికి పరిశుద్ధాత్మ దేవుడి ప్రదేశం అంతా ఆయన సంచరిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడి కదలబడుతూ ఉన్నాడు. చూడండి పిల్లరా, మన లేఖనాలకు వెళ్దాం. లూకా సువార్త, ఎందుకంటే టైం లేదు, అర్ధ గంట చెప్ టైం ఇచ్చేది నాకు చెప్పాలంటే. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుదాం. లూకా సువార్త
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను.
ఆ, ఆ,
సుంకపుదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరోయను చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను.
ఆ. చూడండి పిల్లరా, అక్కడ ఒక మాట ఉంటది. ఏమంటే యేసును ఏం చేయ ఏం చేయనికి పోయాడంట?
ఎవరో
యేసు ఎవరో అని చూడగోరని వెళ్ళినాడంట.
చూడగోరెను
చూడండి పిల్లరా, ఈ మాటను మీ హృదయంలో భద్రపరచుకోండి. యేసు ఎవరో అని చూడగోరి వెళ్ళి ఉన్నారు. ఈ ప్రాంతంలో కూడా దేవుడు తెలుసు, దేవుడు ఎవరో తెలుసు. కానీ ఈ ప్రాంతంలో, ఈ ప్రదేశానికి నువ్వు ఎందుకు వచ్చావంటే దేవుని చూడగోరి వచ్చి ఉన్నారు ఈ ప్రదేశానికి. ఏంది దేవుడు లేడు కదా, ఎందుకు చూడగోరి వచ్చి అని మాట్లాడుతున్నారు అనుకోవచ్చు. ఏది చూడగోరి వచ్చి ఉన్నారంటే వాక్యం అనేది మీరు ఏం చేస్తున్నారు? వింటూ ఉన్నారు. వింటూ ఉన్నారు కనుక దేవుని వాక్యము మీ హృదయములకి వెళ్ళిపోతూ ఉంది. చూడండి పిల్లరా, అలాగనే ఈ యొక్క జక్కయ్య కూడా ఏం చేయమన్నాడు? చూడగొరి యేసు ఎవరో ఎవరని చూడగొరి పోయినారు.
గాని
చూడండి పిల్లరా, చదువు అంటే ముందుకు వెళ్దాం.
యేసు ఎవరో ఎను చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి యుండుట వలన చూడలేకపోయెను.
పొట్టివాడైనందున ఆ, ఆ, ఆ,
అప్పుడు యేసు ఆ త్రోవన రానయుండెను గనక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
ఉమ్, ఉమ్,
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కనులెత్తి చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
ఆ. సంతోషంగా ఏం చేశాడట? చేర్చుకున్నాను. అక్కడ ఇంకొక మాట ఉంటుంది. ఈ జక్కయ్య ఏటి పైన కూర్చున్నాడు? మేడి చెట్టు పైన కూర్చున్నాడు. ఎందుకంటే ఇట్లా నేను ప్రశ్న వేస్తానంటే మీరు మెలకు ఉన్నారో వింటున్నారో లేదని నేను అడుగుతూ ఉంటా. నాకు అలవాటు నేర్పింది దేవుడు ఇది. ఏ మాత్రం చెప్పుకుంటూ పోతే మెలకు ఉండరు. ఇంట్లో ఏది మర్చిపోయినామో, ఏదైనా వదిలిపెట్టినామని ఇదే ఆలోచన కలుగుతుంది. అందుకు నేను ఏం చేస్తానంటే అడుగుతూ ఉంటా. జక్కయ్య ఎక్కడ కూర్చున్నాడు? చెట్టు పైన కూర్చున్నాడు. చూడండి పిల్లరా, యేసుక్రీస్తు మీరు జాగ్రత్త ఉంటే పరిశుద్ధాత్మ దేవుడే మీతోనే మాట్లాడబడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు అనేక ప్రాంతములను సంచరిస్తూ యెరికో పా యొక్క ప్రాంతానికి యేసుక్రీస్తు వెళ్ళి ఉన్నాడని చూడండి పిల్లరా. ఆ ప్రాంతంలో అనేకమైన ప్రజలు, అనేక వాళ్ళు ఏం చేసి ఉన్నారంటే గుంపులు గుంపులుగా ఆయనను ఏం చేసేవాళ్ళు? వెంబడించేవాళ్ళు. ఆయనంపడి ఎక్కడ పోయినా కూడా వెంబడించేవారు. ఆ గోడల మీద అనేకమైన వారి చోట్ల అనేకమైన ఆయన వస్తున్నాడని, ఆ ప్రాంతానికి వస్తున్నారని ఏం చేశారంటే చూడగా చాలా మంది చూడు చూ చూచుటకు వచ్చి ఉన్నారు. చూడండి రామ్, యేసుక్రీస్తు ఆ ప్రాంతానికి వస్తూ ఉన్నాడని, యేసుక్రీస్తు ఆ ప్రాంతంలో వస్తూ ఉన్నాడు ఎవరు తెలుసుకున్నారో? జక్కయ్య తెలుసుకున్నాడు. చూడండి కదా, జక్కయ్య తెలుసుకొని ఆ జక్కయ్య యేసు ఎవరో అని ఏం చేయకొని వచ్చాడో చూడగొరి వచ్చి ఉన్నాడని చూడండి కదా. కానీ అనేక మంది గుంపులు కూడిన ఆ యొక్క ప్రాంతంలో ఈ పొట్టివాడు కనుక జక్కయ్య ఏం చూడలేదంట? యేసుక్రీస్తు చూడలేదు. ఇప్పుడు మన గ్రామంలో రాజకీయ నాయకుడు వస్తే ఎలాగుంటారు? గుంపులు గుంపులుగా ఉంటారు లేదా? అనేక మంది ఆయన చూడాలని కూడా చూడలేం, మిద్దెలెక్కి చూస్తూ ఉంటారు, ఆ యొక్క గోడల మీద ఎక్కి చూస్తూ ఉంటారు. అలాగనే యేసుక్రీస్తు ఎందుకు ఆయన చూడగోర వచ్చి ఉన్నాడంటే, యేసుక్రీస్తు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు అనేక వాళ్ళని ప్రేమిస్తూ ఉన్నాడు, యేసుక్రీస్తు అనేకమైన రోగములను, అనేకమైన దయ్యములను, అనేక వాళ్ళని బాగు చేస్తూ ఉన్నారని ఎవరు విన్నారో? జక్కయ్య విన్నాడు. చూడండి కదా, ఈ జక్కయ్య ఎందుకు విన్నాడంటే, ఈ లోకములో జక్కయ్య జక్కయ్యను ఎవ్వరు కూడా ప్రేమించేవారు కారు, ఏ ఒక్కరు కూడా దగ్గర తీసుకున్నవారు కాదు. ఎందుకంటే ఆయన ఏ ఏం చేసేవాడు? పన్ను వడ్డీల వ్యాపారం, వడ్డీల వ్యాపారం చేసేవాడు జక్కయ్య. ఎలాగ వడ్డీల వ్యాపారం చేస్తావంటే అన్యాయంగా వడ్డీల వ్యాపారం చేసేవాడు. ఒక్క రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఐదు పది వడ్డీల వ్యాపారంగా అన్యాయంగా చేసేవాడు జక్కయ్య. అందుకే జక్కయ్య గురించి రాయబడింది చూడండి కదా. ఎందుకు జక్కయ్య గురించి రాయబడిందంటే, దేవుడు తనను రక్షించాడు, ఆయన రక్షించాడు. ఈ వడ్డీల వ్యాపారం చేసేవాడు జక్కయ్య. ఏ ఒక్కరు కూడా అనేక వాళ్ళ ఎదురుపడినా కూడా, అనేక వాళ్ళు ఉమ్మి వేసేవాళ్ళు, అనేక వాళ్ళు అనేకమైన మాటలు అనేవాళ్ళు. ఏ విధంగా అంటే వడ్డీల వ్యాపారం చేస్తూ ఉన్నాడు, అక్రమంగా చేస్తూ ఉన్నాడు అని అనేక వాళ్ళు అనుకున్న వాళ్ళు, సొనుక్కున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం ఏదైనా వడ్డీకి తీసుకుంటే, అన్యాయంగా తీసుకుంటే, ఒక్క రూపాయి తీసుకునే ఏమంటారు? ఆయన ఎక్కువ తీసుకున్నాని పది మందికి చెప్పబడతారు. అలాగనే జక్కయ్య గురించి కూడా అదే విధంగా అనే అనుకునే వాళ్ళ గ్రామంలో, ఆ యెరికో పట్టణంలో అనేక వాళ్ళు ప్రేమించే వాళ్ళు కాదు, ఆయనను దోషించే వాళ్ళు. ఆయన దగ్గర డబ్బు ఉంది కానీ, ఆయన దగ్గర ఐశ్వర్యం ఉంది కానీ, ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి కానీ ఆయన ఎవరు కూడా ప్రేమించేవారు కాదు చూడండి రా. కానీ యేసు ఎవరో అని చూడగొరి వచ్చి ఉన్నాడంట. యేసు ఎవరని చూడగొరి ఆ ప్రదేశానికి వచ్చి ఉన్నాడంట. గుంపులు గుంపులు ఉన్న ప్రజలలో, గుంపులు గుంపులుగా కానరాని ప్రజలలో ఈ పొట్టివాడని జక్కయ్య చూడగొరి వచ్చినాడు కానీ ఏం చేయలేకపోయినాడు? చూడలేదు చూడండి కదా. ఎందుకంటే పొట్టివాడు కనుక. ఎత్తువాళ్ళే కనుక చూడలేకపోతున్నారు, కానీ గుంపులు ఉన్నప్పుడు పొట్టివాడని ఎలాగ చూస్తారు? ఏ రీతి కూడా చూడొచ్చు చూడండి కదా. కానీ ఈ పొట్టివాడైన జక్కయ్య చూడలేదు కనుక ఈయన కంటే ముందుకు పోయి ఏ దాని మీద కూర్చున్నాడో? మేడి చెట్టు మీద కూర్చున్నాడు. మేడి చెట్టు మీద కూర్చున్న జక్కయ్య మేడి చెట్టు యొక్క స్వభావం ఏంది?
మీకు తెలుసా మేడి చెట్టు యొక్క స్వభావం ఏంటంటే, మన పాఠం వింటుంటాం, మేడి పండు చూడు మేలికును, పొట్టు ఇప్పు చూడు పురుగులు ఉండును. అలాగనే విని యొక్క జక్కయ్య దృష్టిలో పాపం కలిగిన జక్కయ్య, ఆయన దృష్టిలో పాపం నిండిన జక్కయ్య, మేడి చెట్టు యొక్క స్వభావం కలిగిన జక్కయ్య, ఆ మేడి చెట్టు యొక్క స్వభావం కూర్చున్నాడు కనుక ఆ స్వభావం కలిగిన జక్కయ్య మేడి చెట్టు యొక్క కూర్చున్న జక్కయ్య. అందుకే మేడి పండు చూడు మేలికొనును, పొట్టు ఇప్పు చూడు పురుగులు ఉండును. పురుగులు ఏ విధంగా అంటే లోపల మన మేడి పండు చూస్తే యొక్క పురుగులు అనేకమైన కనబడుతూ ఉంటాయి. అలాగనే జక్కయ్య దృష్టిలో కూడా ఆ యొక్క పాపంతో నిండిన జక్కయ్య, అన్యాయంగా అక్రమంగా వడ్డీలు చేస్తున్న జక్కయ్య, ఈ జక్కయ్య కలిగిన వాడు చూడండి రా, ఎవరు కూడా దగ్గర తీసుకోలేదు, ఎవరు కూడా ఆదరించలేదు. కానీ యేసును ఏం చేయబడినాడంట? చూడగోరి ఉన్నాడంట. యేసును చూడగోరి ఉన్నాడు. కానీ ఎక్కడ కూర్చోలేదు, కానీ చెట్టు మీద, ఏ చెట్టు మీద కూర్చోలేదు, కానీ ఏ యొక్క ఆ యొక్క మిద్దె మీద కానీ గోడ మీద కూర్చోలేదు, కానీ ఆయన పోయే మార్గంలో మేడి చెట్టు మీద కూర్చు ఉన్నాడు. ఆయన ఏ చెట్టు చూసుకోలేదు, కానీ మేడి చెట్టు యొక్క స్వభావం ఆ యొక్క మీద కూర్చుని ఉన్నాడు జక్కయ్య. ఎందుకంటే ఆ యొక్క మేడి చెట్టే మనకు పాట నేర్పుతూ ఉంది, ఆ మేడి చెట్టు చూపెడుతుంది. ఆ మేడి చెట్టు యొక్క చూస్తే ఆ యొక్క అందంగా బాగా ఉంటుంది అనుకోవచ్చు, కానీ లోపల ఎలాగ అంటే పురుగు కలిగి ఉంటాయి. అలాగే పై పైకేమో ఈ జక్కయ్య బాగా ధనవంతుడే, ఐశ్వర్యవంతుడే, ఆ యొక్క అన్నీ ఉన్నాయి, కానీ ఏముంది? పాపం కలిగిన ఉన్న వడ్డీలుగా అన్యాయంగా చేస్తున్న ఈ జక్కయ్య చూడండి తరా, ఏ ఒక్కరు కూడా ప్రేమించే వాళ్ళు కాదు. ఆయన డబ్బు చూసి ప్రేమించే వాళ్ళు కానీ, ఆయన డబ్బు చూసి చేర తీసుకున్న వాళ్ళు కానీ, లోపల ఆయన ఎన్నో మాటలు అనుకునే వాళ్ళు, ఎన్నో మాట్లాడేవాడు చూడండి పిల్లరా ఆ జక్కయ్యను. కానీ యేసు ఆ ప్రదేశానికి రాగానే ఏం చేస్తున్నాడు? ఆ చదువు, ఆ ప్రదేశాన్ని నిలిచి
యేసు ఆ త్రోవను రానయుండెను గనుక
యేసు ఆ త్రోవల దారిలో ఉన్న కనుక
అతడు పరిగెత్తుకుని ఆయనని చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను.
ఆ
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి,
యేసు ఆ చోటును చదువు అది
యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, నీ ఇంట నుండవలసి ఉన్నదని చెప్పగా అతడు త్వరగా దిగి త్వరగా దిగి.
నేడు నేను నీ ఇంటిలో అతనితో చెప్పగా అతడు ఏం చేశాడట? త్వరగా దిగినాడట. చూడండి, మేడి చెట్టు కూర్చున్న జక్కయ్యను ఎవరు చూశారు? ఈ యొక్క జక్కయ్యను ఎవరు కూడా చూడగోర వచ్చినాడు? యేసుక్రీస్తును చూడగోరొచ్చినాడు. కానీ యేసుక్రీస్తును చూడగోరొచ్చిన జక్కయ్య, యేసు ఈ జక్కయ్యని ఎవరు చూశారు? యేసును చూశాడు. చూడండి రా, యేసును చూసిన జక్కయ్యని ఏమంటున్నాడే? జక్కయ్య నీవు త్వరగా దిగుము. ఎందుకు త్వరపడుతున్నా అంటే నువ్వు కూర్చున్న ప్రదేశము నీ పాపం యొక్క జీవితం.
నీ మేడ చెట్టు మీద కూర్చున్న స్వభావం, ఆ యొక్క పాపం యొక్క జీవితం. అందుకేమంటున్నా అంటే త్వరపడుతూ ఉన్నాడు యేసుక్రీస్తు. నీవు త్వరగా దిగుము, నీవు ఆ యొక్క స్వభావం కలిగిన వాడు కాదు, ఇప్పుడు నీ జీవితంలో మార్చబడుతుంది కనుక నీవు త్వరగా దిగుము అని ఎవరంటున్నారు? యేసుక్రీస్తు అంటున్నాడు. చూడండి త్వర, ఈ యేసుక్రీస్తు చూడగోర వచ్చిన ఈ జక్కయ్య అక్కడ ఉన్న ప్రాంతములకు ఎవ్వరికి కూడా ధన్యత లేదు. చాలా మంది ఉన్నారు, వేలాది జనములు ఉన్నారు, కానీ ఏం కలిగి వచ్చినాడంట? చూడగోరి ఆశ కోరి వచ్చినాడంట. యేసుక్రీస్తును చూడగోరి వచ్చి ఉన్నాడు. యేసుక్రీస్తు ఎవరో అని చూడాలని వచ్చినాడు, కానీ తన జీవితంలో యేసే తన వైపు చూడబడినాడు. యేసే ఆ యొక్క జక్క వైపు చూసి ఉన్నాడు. చూసి నువ్వు కూర్చున్న ప్రదేశమును ఆ యొక్క స్వభావము కాదు, కానీ నువ్వు త్వరగా దిగిరమ్ము, నువ్వు త్వరగా దిగుము, నీడు నేడు నీ ఇంటిలో ఉండవలసి వచ్చి ఉందని ఆ యొక్క లేఖనాలు రాయబడి ఉన్నాయి. చూడండి కదా, నేడు నీ ఇంట్లో ఉండవలసి వచ్చి ఉంది. ఏ ఇంట్లో అంటే నీ హృదయంలో కట్టిక గల పాపములో ఆ పాప జీవితంలో నుంచి విడిపించడానికి హృదయంలో ఉండవలసి వచ్చింది. నీ ఇంట్లో నీ యొక్క యొక్క హృదయంలో పాప యొక్క జీవితంలో తొలగించి వేసి, నీ పాపం నుంచి విడిచివేసి, నీ పాపము అక్రమం ఆ యొక్క వడ్డీల వ్యాపారం అన్నిటి తీసివేసి నీ హృదయంలో నేను నేడు నేను ఉండవలసి వచ్చిందని ఆ యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇవి ఎలా సెలవిస్తున్నాయంటే మీరు పరిశుద్ధాత్మ ద్వారా చదువుతాయి కానీ దేవుడు మీతో మాట్లాడితే కానీ ఆ మర్మం తెలియదు. దేవుడు మీతో మాట్లాడితే కానీ ఈలో మర్మాలు తెలియవు. పరిశుద్ధాత్మ దేవుడు తెలిపితే కానీ తెలీదు. జక్క యొక్క స్వభావము ఈ విధంగా ఉందని ఎవరైనా ఇంతవరకు చెప్పబడినారా? ఎవ్వరు చెప్పరు. కానీ పరిశుద్ధాత్మ దేవుడే దాన్ని బయలుపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడే ఆ యొక్క జీవితం నుంచి విడిపించే దేవుడు. జక్కయ్య స్వభావంలో అక్కడ ఉన్న ప్రాంతంలో ఎవరికి లేదు, కానీ జక్కయ్య కలిగిన జీవితాన్ని మార్చివేసింది. జక్కయ్య జీవితాన్ని రక్షించబడింది. అలాగనే ముందుకు సాగుదాం.
అతడు సంతోషముగా దిగి సంతోషముగా ఆయనను చేర్చుకొనెను.
ఆ, ఆ,
అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుగుకొనిరి.
ఆ,
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదులకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఉమ్, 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 ఉమ్.
అందుకు యేసు, ఇతడును అబ్రాహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఏమొచ్చిండదంటమ్మా? నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది.
ఎలాగ రక్షణ వచ్చిందంటే యేసు ఎవరని ఏం చేయకూడన్నాడు? చూడగోరినో. చూడండి పిల్లరా, జీవితాల ప్రతి జీవితాలు కూడా రక్షణ అనుభవం చాలా విలువైనది. మనిషి జీవితంలో ఇంటికి కావలసిన రక్షణ కలుగుతుంది, ఇంటికి కావలసిన వాకిలు కలుగుతాం మనకు రక్షణ కలగడానికి, దొంగలు చొరవకుండా, కుక్కలు చొరవకుండా. కానీ మనలో ఆత్మ ఉంది, ఆత్మలో రక్షణ కలిగించేది ఎవరైనా ఒక్కసారి గుర్తెరుగుతూ ఉన్నారా? ఎవరైనా రక్షిస్తారని గుర్తెరుగుతూ ఉన్నారా? ఇదిగో మన పొల పంటల విషయంలో వాటి కంచె వేస్తూ ఉన్నాం, రక్షణ వేస్తూ ఉన్నాం. ఆ యొక్క ఈ లోక జీవితంలో రక్షణ వేస్తూ ఉన్నా, కానీ నీ జీవితంలో మరణించిన తర్వాత ఆ రక్షణ అనుభవంలో పరలోకంలో చేర్చబడతాదని మీరు ఈ రాత్రి కాల సమయంలో గుర్తెరుగుతూ ఉన్నారా? చూడండి, వాక్యం వింటారు, వాక్యాన్ని గ్రహిస్తారు, మళ్ళీ ఏం చేస్తారంటే విడిచిపెడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు బాధపడుతుంది అదే. వాక్యం వింటున్నారు కానీ విడిచిపెడుతూ ఉన్నారు. మళ్ళా యథా యథే తన జీవితంలో మార్చబడుతూ ఉన్నారు. మళ్ళా యథా ఇదే అదే స్థితిలో అదే పాపంలో కొనసాగుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ జక్క ఏం చేసినాడు? ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టాడా, తీసుకున్నాడా? యేసుక్రీస్తు తను చేర్చుకునేప్పుడు, యేసుక్రీస్తు నువ్వు త్వరగా దిగినప్పుడు, ఆ ఇంటిలో చేర్చుకునేప్పుడు నాలుగంతులుగా తిరిగి ఏం చేశాడు? చెల్లించాడు. తీసుకునే నాలుగంతులుగా చెల్లించాడు. ఎందుకు చెల్లించాడంటే అన్యాయంగా తీసుకున్నాడని, అన్యాయంగా వడ్డీ వ్యాపారంతో తీసుకున్నాడని ఏం చేశాడంటే నాలుగంతులుగా చెల్లించాడు. నాలుగంతులుగా చెల్లించిన ఆ యొక్క మనసును మార్చుకున్న జీవితాలు ఏం కలిగిందంటే అక్కడ రక్షణ కలిగింది. హల్లెలూయా! రక్షణ కలిగింది. మనిషి జీవితంలో రక్షణ చాలా విలువ. ఒక రోగం వచ్చే ఆ రోగం నుంచి మనకు ఏదైనా డాక్టర్ కలగాలంటే ఆ డాక్టర్ దగ్గరకు సూది వేపించుకోవాలంటే రక్షణ కలిగించుకుంటాం. కానీ మన జీవితంలో ఆత్మ ఉంది, ఆత్మ యొక్క రక్షణ కావాలని ఎవరన్నా అడుగుతూ ఉన్నారా? దేవుని ఎవరెవరు కోరుకుంటున్నారా? ఏ ఒక్కరు కూడా కోరుకోరు. ఇది కావాలా అది కావాలని దేవుడిని సనుక్కోవడం అడుక్కోవడం అడుగుతావు, కానీ నా జీవితంలో ఇది మారాలా ఇది మారాలా అని దేవుని గురించి నువ్వు అడుగుతావు. కానీ ఇదిగో నా పాప జీవితం ఇది, నా రోత జీవితం ఇది, నాకు రక్షణ కలగ చేయనని ఏ ఒక్క రోజున అడిగే జీవితాలు కలిగి ఉన్నారా? లేవు. చూడండి పిల్లరా. అందుకే తన జీవితాన్ని మార్చివేశాడు జక్కైన యేసుక్రీస్తు. తన జీవితాన్ని అబ్రాహాము కుమారుడు అనబడుతూ ఉన్నాడు. అబ్రాహాము కుమారుడే ఇతను కూడా ఆ యొక్క అందరికి కూడా ఏం చెప్తున్నాడంటే అందరికి చెప్పబడుతూ ఉన్నాడు ఆయన. ఈయన రక్షించబడినాడు, ఇంటికి రక్షణ వచ్చింది.
అని యేసుక్రీస్తే స్వయంగా చెప్పబడుతూ ఉన్నాడు. చూడండి కదా, ఈ రాత్రి కాల సమయంలో నీ నీ జీవితం ఎలాగుంది? ఈ రాత్రి కాల సమయంలో ఏ విధంగా నడుచుకోబడుతున్నావు? ఇదిగో జక్క యొక్క స్వభావం కలిగి ఉన్నావా? ఇదిగో మేడి చెట్టులాగే ఏదో అందంగా కనపడుతుందని అందంగా నువ్వు ఆ యొక్క జీవితంలో నడుచుకోబడుతున్నావా? కానీ నీ హృదయంలో తేరి చూసే దేవుడు నీ పాపము ఏదో నీ జీవితంలో ఎలాగ నడుచుకోబడుతున్నావో తేరి చూసే దేవుడు. ఆ ప్రాంతంలో ఎవరు చూడలేదు, కానీ ఎవరిని చూశాడు? జక్కయ్యను మాత్రమే చూశాడు. చూడండి, తన జీవితంలో ఆ యొక్క మేడి పండు స్వభావం కలిగిన వాడు, తన జీవితంలో మేడి పండు లోపల పురుగు పట్టి విన జీవితంలో కలిగి ఉన్నవాడు జక్కయ్య. ఈ ఈ యొక్క రాత్రికాల సమయంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, లో పై పై చూస్తే వేడి పండు ఎలాగుంటుంది? చాలా అందంగా ఉంటుంది. మనిషి జీవితంలో కూడా చాలా మంచిగా అనిపిస్తారు. మనిషి జీవితంలో దేవుని యందు భయభక్తులుగా భక్తిగా నడుచుకుంటానని అనుకోవచ్చు నువ్వు, కానీ లోపట ఎలాగుందంటే కుళ్ళు పట్టుబడి ఉన్నది, పురుగులు పట్టుబడి ఉన్నాయని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాల సమయంలో సెలవిస్తూ ఉన్నాడు. ఏ రీతిగా నడుచుకోబడుతూ ఉన్నారు? ఈ రగులు కూడా పడుతుందంటే పరిశుద్ధాత్మ దేవుడు కదలబడుతూ ఉన్నాడు ఆయన. ఈ రాత్రి కాల సమయంలో నీ జీవితం మార్చుకోపోతే, ఈ రాత్రి కాల సమయంలో నీ జీవితంలో నీ పాప జీవితంలో విడిచిపెట్టలేకపోతే, ఇదిగో పదే పదే వాక్యంతో హెచ్చిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి కాల సమయంలో నువ్వు మార్చుకో. మార్చుకోకపోతే నీ జీవితం వ్యర్థమే, రక్షణ ఉండదు. నీ జీవితంలో యొక్క శరీరం విషయంలో ఎంతో ఆనందం చేస్తావు, చేయి. చనిపోయిన తర్వాత ఏం కలుగుతుంది నీకు? నరకం తప్ప. చూడండి కదా, ఏ విధంగా నువ్వు ఉండవో ఒక్కసారి ఆలోచించుకోమని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. జక్కయ్య జీవితాన్ని మార్చినట్టు మన జీవితంలో మార్చుకున్నామా? జక్కయ్య జీవితంలో స్వభావం విడిచిపెట్టు, త్వరగా దిగమన్నప్పుడు తన పాప జీవితంలో త్వరగా విడిచిపెట్టాడు. చాలా మంది ఏం చేస్తారంటే, ఇదిగో ఈ ఈ యొక్క నేను ఉన్నాను, ఇది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, నేను రేపు తీసుకుంటలే, మన్నాడు తీసుకుంటలే ఏం చేస్తారు? వాయిదా వేయబడుతున్నారు. చూడండి కదా, నేను రక్షణ నువ్వు మాట్లాడినా నాయనా, ఇదిగో నాలో తప్పులు ఉన్నాయి, ఇవి ఒక నెల కానీ రెండు నెలలు కానీ ఉంచు నాయనా, అప్పుడు నేను బాప్తిని తీసుకుంటానని చాలా మంది ఏం చేస్తారు? వాయిదా వేయబడతారు. ఇక్కడ జక్క ఏం చేశాడు? త్వరగా విడిచాడా? అట్లనే పట్టుకున్నాడా? త్వరగా విడిచాడు, త్వరగా దిగాడు. యేసుక్రీస్తు త్వరగా దిగినప్పుడు ఆ యొక్క ప్రాంతం నుంచి త్వరగా దిగాడు. దిగినప్పుడు తన జీవితంలో రక్షణ కలిగి ఉంది.
చాలామంది వాయిదా వేయబడుతున్నారేమో, కానీ నీ మరణం ఎప్పుడు వస్తుందో ఎవరికి కూడా తెలియదు. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. నీకు రక్షణ లేకపోతే నీ జీవితంలో అగ్నిలో నిత్యమును మండుచున్న అగ్నిలో అగ్గి ఆరదు, పురుగు చావచ్చుడంటారా. అంటే దేవుడు నమ్ముకున్న బిడ్డల్ని ఏ విధంగా పోల్చాడంటే పురుగుతో సమానం పోల్చి ఉన్నాడు. దేవుడు నిన్ను ప్రేమించిన దేవుడే, దేవుడు నిన్ను ఆరాధించే దేవుడే, దేవుడు నిన్ను ప్రేమించే దేవుడే. కానీ వేటితో పోలుస్తున్నాడు ఆయన? ప్రేమించిన యొక్క లోకంలో పడిన వాళ్ళని ఏటితో పోలుస్తున్నాడు? పురుగుతో పోలుస్తూ ఉన్నాడు. నీకు రక్షణ లేకపోతే నీ జీవితం అంత వ్యర్థం. నువ్వు ఎంత సంపాదించు, ఎంత కూడు కొడుకో, ఎంత నీ పిల్లల కోసం నీ భార్య కోసం అంత సంపాదించి సంపాదించి చేసుకో, కానీ అన్నిటికంటే నీ మొదటగా నీ దేవుని ప్రేమ ఇవ్వకపోతే నువ్వు ఎవరిని ప్రేమించినా కూడా విగ్రహారాధనే. నువ్వు దేవుని కాకపోతే, నువ్వు ధిక్కరిస్తే నీ దేవునికి వ్యతిరేకం ఉన్నట్లే. దేవుడు కాక మొదటిగా దేవునికి ప్రేమ ఇవ్వకపోతే అన్నిటికీ నువ్వు దేవుని ముందు నువ్వు వ్యర్థమే. రాత్రికాల సమయంలో నీ రక్షణ ఏ విధంగా ఉంది? జక్కయ్య రక్షించబడినాడు. జక్కయ్య రక్షించబడినట్లు ఈ రాత్రికాల సమయం కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఆయన మీ రక్షణ మాకు కావాలని, మీకు రక్షణ కలగ చేయాలని యేసుక్రీస్తు ఎంతగానో కోరుతూ ఉన్నాడు ఆయన. మన ఎలాగ మన రక్షణ ఏదైనా విషయములతో ఒకరు చంపబడుతున్నానంటే మనకేం కావాలా? రక్షణ కావాలా. ఒకరు కేసు పెట్టామంటే వాడు నన్ను నా మీదకి వచ్చి మళ్ళా తిరిగి చంపుతారంటే ఏం చేస్తారు? పోయి నన్ను వాడు చంపుతాడని ఏం చేస్తారు? కేసు పెడతాడు. అంటే పోలీసుల మీద వాళ్ళ మీద పడి ఉన్న ఆ యొక్క రక్షణ, శరీరం కావలసిన రక్షణ కోరుకుంటున్నారే, నీలో ఆత్మ ఉంది, యుగ యుగములకు ఆ యొక్క నరకము పడాల్సిన స్థితి ఉంది. మీ దేహములు చంపువాడి కంటే ఎవరికి భయపడాలా? నీ దేహమును నీ ఆత్మను చంపువానికి భయపడుడి. నీ ఆత్మను చంపువాడికి ఒకరిగా ఉంది. ఈ లోకంలో ఎవరైనా కానీ చంపగలిగితే నీ శరీరాన్ని చంపగలుగుతా, కానీ నీ ఆత్మను చంపలేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నీకు రక్షణ లేకపోతే నిత్యం నరకాగ్ని ఉండాల్సిందే. ఆవిరి వంటి జీవితం అంది, గడ్డి లాంటి జీవితం అంది. మన జీవితంలో ఇలాగ పోల్చుకుని నీటి బుడుగు లాంటి జీవితం అనేది. ఈ జీవితం ఎలాగుందో దీపం ఉండగానే ఏం చేయమంటున్నాడు ఆయన? ఇల్లు చక్క పెట్టుకోవాలా. ఈ దీపం మారిపోతే ఇల్లు ఏ రీతి కూడా చక్క పెట్టుకోలేవు. ఈ దీపం మారగానే ఓ ప్రసాద్ లే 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 అంటే లేడు.
ఎంత కదిలించినా, ఎంత కొట్టినా, ఎంత పొడిచినా కూడా లేడు. ఎందుకంటే ఏమైంది? ఆరిపోయింది దీపం. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టకపోతే నీ జీవితం వ్యర్థం. అందుకే దీపం ఉండగానే మనం రక్షించబడాల, రక్షణ కలగాల. జక్కయ్యను దేవుడు ఆ యొక్క రక్షణ కలిగినట్టు ఆ యొక్క స్వభావం నుంచి విడిపించిన జక్కయ్యను ఈ రాత్రి కాల సమయంలో ఏ స్థితులతో ఉన్నావో, ఏ పాపంతో కలిగి ఉన్నావో, ఏ పాపంతో కులి ఆ యొక్క మునిగి కలిగి ఉన్నావో ఈ రాత్రి కాల సమయంలో తీర్మానం చేసుకో. ఈ రాత్రి కాల సమయంలో తీర్మానం చేసుకో. పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడాడు. కనుక మీ జీవితం ఎలాగుందో, మీ బ్రతుకు ఎలాగుందో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. చాలా మంది ఏమంటారంటే, ఇదిగో ఆ కుటుంబము మేడి పండులాగా ఉంటుంది, కానీ తన జీవితము ఎలాగుంటుంది, లోపల పురుగు పట్టి ఉండాలి. లోపల పై రూపాన్ని, మీ పై రూపం మనుషులు చూడొచ్చు, కానీ లోపట హృదయాన్ని ఎవరు చూస్తారు? యెహోవా దేవుడు చూస్తాడు. జాగ్రత్తమ్మా, ఎందుకంటే దేవుడు అతి త్వరలో రాబడుతూ ఉన్నాడు. సమయం లేదు. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకుండా వస్తాడు. ఆయన ఆయన త్వరలో రాబడుతూ ఉన్నాడు. ఇప్పటికే చాలా చాలా జరగబడుతూ ఉన్నాయి. సాతానుడు అనేకమైన వలలు వేసి ఉన్నాడు. ఏంటి వలలంటే సెల్లుల యొక్క వల వేసి ఉన్నాడు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా మనిషికి జోబులో ఉంచి ఉన్నాడు. రాత్రి పన్నెండైనా కూడా సెల్లులు వదిలిపెట్టుకున్నట్లాగానే పెడుతూ ఉన్నారు. టీవీలు చూస్తూ, సినిమాలు చూస్తూ ఆ విధంగా చేస్తూ ఉన్నారు. చూడండి పిల్లరా, ఈ రాత్రి కాల సమయంలో ఏ విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారో, మీ స్థితి ఏందో, మీ భవిష్యత్తు ఏందో ఒక్కసారి గుర్తెరగమని పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అలా దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నాం మనం. ఏ విధంగా అతిక్రమిస్తున్నా అంటే ఆయన ఆజ్ఞలు కాయగొనలేక టీవీలు చూడకంటే టీవీల దగ్గర కూకుంటున్నాం, సినిమాలు చూడకంటే సినిమాలు చూస్తూ ఉన్నాం, సెల్లులు చూడకూడదన్నా సెల్లు సెల్లులు చూస్తూ ఉన్నాం, నలుగురు కూర్చోకూడదన్నా నలుగురులో కూర్చుంటున్నాం. మళ్ళా దేవుడు ఇచ్చిన ఆజ్ఞను మనం వాటిని అనుసారంగా నడుచుకోవాలి, కానీ ధిక్కరిస్తున్నామని రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు. మన రక్షణ ఏ విధంగా ఉంది? జక్కయ్య మారినట్టు జీవితాన్ని మన జీవితాలకు మార్చుకోవాలా. జక్కయ్య త్వరగా దిగినప్పుడు, తన త్వరగా దిగము అన్నప్పుడు ఆ పాపాన్ని విడిచి ఆ యొక్క జక్కయ్య త్వరగా దిగి ఆ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే యేసుక్రీస్తే రక్షించేవాడు. ఏ నాథుడు లేడు ఈ భూలోకంలో. ఆయనే రక్షణ కలిగించేవాడు, ఆయనే రక్షించే దేవుడు, ఆయనే మన కాపాడే దేవుడు అనే జక్కయ్య గుర్తెరిగినాడు చూడండి. తను సంపాదించిన అంతటి కూడా ఎవరైతే అన్యాయంగా తీసుకుపోయాడో నాలుగంతులుగా తిరిగి ఇచ్చాడు. కానీ ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టి, నాలుగంతులుగా చేసిన పాపాన్ని విడిచిపెట్టి దానికి మళ్ళా ఎనిమిదంతులుగా తెచ్చుకోబడుతున్నారు ఈ లోకంలో. దేవుని విడిచిపెట్టి, దేవుని రక్షణ వదిలిపెట్టి ఈ లోకంలో పడిపోతూ ఉన్నారు. కనుక జక్కయ్య యొక్క ఏ విధంగా మార్చబడినాడో, రక్షణ ఏ విధంగా పొందుకున్నాడో ఆ రక్షణ కలగాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క ఆశిస్తూ ఉన్నాడు. ఆయన కాపుదలకు ఉండాలని, ఆయన కృప మీ మీద ఉండాలని, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించాలని, అనేక వాళ్ళను దీవించాలని ఆయన ఆశ కలుగుతున్నాడు, రక్షణ కలుగుతూ ఉన్నాడు. కనుక రాత్రికాల సమయంలో మీ జీవితం ఎలా ఉందో మీరు పరిశీలించుకోండి. మీరు.